నమస్తే, Antaraardhaనికి స్వాగతం. ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన 70 ఏళ్ళు పైబడ్డ వారికి ఉచిత వైద్యం వారి ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా ఇచ్చే ఒక పథకాన్ని ప్రభుత్వం ప్రకటించి ఇప్పటికీ 4 నెలలు దాటుతుంది. అక్టోబర్ 29, 2025 కదా ఇది ప్రకటించింది. అసలు ఈ పథకం ఏంటి, దాని విధి విధానాలు తెలియజేస్తూ మీకు ఈ పాటికి ఒక వీడియోను అందజేశాను. దాని తర్వాత దీనికి అవసరమైన ఒక కార్డు, దాన్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనేది ప్రభుత్వం చెప్పిన పద్ధతిలోనే దాన్ని మీకు తెలియజేయడానికి నేను మరో వీడియో, దాని తర్వాత అది డౌన్లోడ్ అవ్వడం లేదు అని అంటే మరొక వీడియో సులభతరంగా అవుతుంది అని చెప్పిన నేపథ్యంలో మీకు నేను సమర్పించిన, మీకు తెలుసది. తరువాత దీంట్లో ఉన్నటువంటి లొసుగులు అవన్నీ మీకు వివరించాను. ఇది చర్విత చర్వణం అవుతుంది కనుక నేను ఆ విషయాలు చెప్పడం లేదు. ఆ అన్ని వీడియోల లింకులు దిగువన డిస్క్రిప్షన్ బాక్స్లో మీకోసం తెలియజేశాను. అవన్నీ చూస్తే మనకి పథక పూర్వాపరాలు అన్ని విషయాలు వీటిలలో తెలుస్తాయి. కొన్ని డిమాండ్ల విషయం కూడా మనం చెప్పుకున్నాం. 70 ఏళ్ళు ఏంటి, అది 60 ఏళ్ళకి చేయండి అని, తర్వాత ఈ కార్డులు లేకుండా ఆధార్ కార్డు ద్వారానే ఇవ్వచ్చు కదా అని వగైరా వగైరా. అయితే ఇప్పుడు ఇవంతా తెలియజేసిన తర్వాత కూడా చాలామంది తమ ఆవేదన, అసంతృప్తి అన్నదానికన్నా ఎక్కువగా తెలియజేస్తున్నారు. మాకు కార్డులే డౌన్లోడ్ అవ్వడం లేదని చెప్తున్నారు. ఒక పక్క ప్రభుత్వం ఏమో లక్షల మంది నమోదు చేసుకున్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటే, ఇక్కడ మనం వీడియో చేసిన తర్వాత ఎందుకు ఇట్లా అమలవని పథకాన్ని ప్రకటించి సీనియర్ సిటిజన్స్ని మరింత వ్యధకు గురి చేయడం అని అంటున్నారు. వారి అసంతృప్తి, ఆవేదన, ఆగ్రహం, ఓ రకంగా చెప్పాలంటే ఈ అసహనము అది అసమంజసమైనది కాదు, దాన్ని తప్పుపట్టడం వీలు లేదు. వాళ్ళ కోపాన్ని ఎవరైనా తప్పు పడితే వాళ్ళని తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు ఈ కొత్త పథకం ఇస్తున్నామని చెప్పి దానికి ఎన్నో షరతులు పెట్టి అయినా పర్వాలేదు మీకు ఒక కార్డు కావాలి. ఆ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి వీల్లేని పరిస్థితి. ఎన్నిసార్లు వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా ఆ కార్డు డౌన్లోడ్ అవ్వదు. నేను తెలియజేశాను మీకు ఈ పద్ధతిలో చేయాలని వాళ్ళు చెప్తున్నారు, అయినా ఈ మేరకే చేయగలిగినాము, దాని తర్వాత అవ్వడం లేదు, అది సరిచేస్తామంటున్నారు. దానికి కావాల్సిన స్టెప్ బై స్టెప్ మీకు తెలియజేశాను నేను, కానీ కాలేదు. మరి ఇంత అసంతృప్తితో ఉన్నప్పుడు మరొకసారి ఇప్పుడు ఏమవుతుంది తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఛానల్కు ఉంటుంది. ఎందుకంటే 4-5 వీడియోలలో ఆ తొలి నుండి ఇవన్నీ విషయాలు తెలియజేసిన నేపథ్యంలో ఈ విషయం కూడా తెలియజేయాలి స్పష్టంగా, అది నిజంగా లబ్ధి చేకూరుస్తుందా లేదా అనేది. అది నేను ప్రయత్నించి చూస్తే అక్కడ నాకు కనిపించిందండి ఒక నంబరు 1800 110770. ఈ నెంబర్కు మిస్ కాల్ చేయండి, దాని ద్వారా మీకు అన్ని వివరాలు తెలుస్తాయని. దానికి నేను మిస్ కాల్ చేస్తే ఆ మిస్డ్ కాల్ ఇది పని చేయడం లేదు అనేటువంటి జవాబు వచ్చింది నాకు. ఎన్నిసార్లు నేను ప్రయత్నం చేసిన. మీరు మరొకసారి మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. మరి ఎట్లా వీళ్ళు ఒక నంబర్ ఇచ్చిన తర్వాత ఆ నంబర్ పని చేయకుండా ఉంటే ఎట్లా? అది నాకే పని చేయడం లేదా, ఈ ప్రాంతంలో పనిచేయడం లేదా, మరో దగ్గర పనిచేయడం లేదా, అది నేను చెప్పలేను కనుక మీరు ప్రయత్నించండి. అయితే మరో నెంబర్ ఏదైనా ఉంటుందా మనము ఈ ఆయుష్మాన్ భారత్కు సంబంధించిన వారిని సంప్రదించడానికి అని ప్రయత్నం చేస్తే నాకు ఒక నెంబర్ దొరికింది. మీరు ఈ నెంబర్ నోట్ చేసుకోండి, 14555. వీళ్ళు మీకు ఏ భాషలో కావాలిస్తే ఆ భాషలో సమాధానం చెప్తామని అన్నారు. నేను తెలుగులో సమాధానం చెప్పండి అని అడిగాను. నేను ఒక కాలంనిస్ట్గా, డెవలప్మెంట్ ఎకానమిస్ట్ అని, తర్వాత ఈ వీడియో ఛానల్ నిర్వహిస్తున్నట్టుగా తెలియజేస్తూ, మరి ఇంత అసంతృప్తిగా ఉందండి, కార్డులే అసలు డౌన్లోడ్ అవ్వడం లేదు, అవుతాయా, ఏ పద్ధతులు అవుతాయి అంటే మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారని వాళ్ళు అడిగితే నేను చేస్తున్నటువంటి ప్రాంతం తెలంగాణ అని చెప్తే తెలంగాణలో డౌన్లోడ్ అవ్వడం లేదు. ఆ మాట నిజమే. సరే, రెండో మాట, డౌన్లోడ్ అయిన చోట మీరు చెప్పినటువంటి ఆసుపత్రులు, ఆ ఆసుపత్రుల జాబితా ఏంటి, దాన్ని ఎట్లా తెలుసుకోవాలి, దానిపైన కూడా మీకు ఒక వీడియో, ఏ ఏ ఆసుపత్రులు ఈ సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటి ఆరోగ్య సేవలను అందిస్తాయనేటువంటి విషయాన్ని కూడా మీకు స్పష్టంగా తెలియజేశాను నేను. అయితే నాకు జవాబుగా తెలియజేసింది ఏంటంటే, దీన్ని చూసినటువంటి వాళ్ళు, మేము మీరు చెప్పిన, నేను చెప్పడం కాదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆసుపత్రులకు వెళ్తే మేము ఆ సేవలు అందించడం లేదని చెప్తున్నారు. మరి ఏమంటారండి, ఈ సేవలు అందించడం లేదని కూడా చెప్తున్నారు కదా, కొన్ని ఆసుపత్రులు అంగీకరించడం లేదు, దానికి ఏంటి మీ జవాబు అని అడిగితే నాకు వచ్చినటువంటి జవాబు, అది నిజమే, మాకు ఫిర్యాదులు అందాయి. ఎట్లా మరి ఒక పక్కనేమో కార్డే డౌన్లోడ్ అవ్వదు, మరో పక్కనేమో ఫిర్యాదులు మీకు ఆసుపత్రులు అంగీకరించడం లేదు డౌన్లోడ్ అయిన చోట అని తెలియజేస్తున్నారు, ఎట్లా? అయితే ఏం చెప్తారు అక్కడ అవతల టెలిఫోనులో జవాబిస్తున్నటువంటి వ్యక్తులు, దీన్ని సరి చేస్తామంటారు. మరి ఎప్పుడు సరి చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు. 4-5 నెలలు అయితే జరిగింది. మరి అయితే ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని నేను మన అందరి తరఫున అభ్యర్థించేది, మీరు ఏదైనా పథకాన్ని ప్రకటిస్తే దాన్ని అమలు చేయ వీలున్నదా లేదా క్షుణ్ణంగా ఆలోచించి అప్పుడు ప్రకటించండి. తర్వాత దానికి కావాల్సిన సన్నద్ధత, ఈ కార్డు అవసరం అవుతుంది అంటే అది వెంటనే ఆ కార్డు వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి అప్పుడు దాన్ని మీరు ప్రకటించండి. తర్వాత ఈ ఆసుపత్రి అంగీకరిస్తుంది అని మీరు చెప్తే, ఆ ఆసుపత్రి అంగీకరించకపోతే దానిపైన మీరు చర్యలు తీసుకొని తప్పనిసరిగా ఆ ఆసుపత్రి ఈ పథకాన్ని అమలు చేసేటట్టుగా మీరు చేయగలిగితేనే ఆసుపత్రిని జాబితాలో ఉంచండి. లేదా మీరు చెప్పిన ఆసుపత్రులు మేము వెళ్తే ఈ పథకం మా దగ్గర లేదు, అసలు ఈ పథకం ఏంది, కొన్ని ఆసుపత్రులు అయితే ప్రభుత్వ బీమాలు మేము అంగీకరించడం లేదని చెప్తున్నారు, మాకు సరైన సమయంలో డబ్బులు రావడం లేదు, రకరకాల వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏంటో అవి చెప్తున్నారు. కానీ తీరా అక్కడ వెళ్ళిన తర్వాత ఒక వ్యాధిగ్రస్తుడు ఒక ఆసుపత్రిని ఎంపిక చేసుకొని తీరా అక్కడ వెళ్ళిన తర్వాత ఇవన్నీ కాగితాలు ఇవి చేయాలంటే కష్టం, అక్కడ ఇది అంగీకరించడం లేదు అని చెప్తే ఎట్లా? అది ఏ ఏ ఆసుపత్రి అయితే దీన్ని అంగీకరించడం లేదో వాళ్ళకు బోర్డు పెట్టమనండి, మేము pmjay ఇదేంటి ఆయుష్మాన్ 70 ఏళ్లకు పైబడ్డ సీనియర్ సిటిజన్ల కార్డులు ఆయుష్మాన్ vaya vandana మేము అంగీకరించడం లేదు. ఇంకా ప్రభుత్వానికి సంబంధించినవి మీరు ఏవి అంగీకరించడం లేదో, ఫ్రీ మార్కెట్ ఎకానమీ, ఈ ఆర్థిక వ్యవస్థలో విద్యా వైద్యం కూడా ప్రైవేటీకరణ జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. మరి అప్పుడు మీకు ఇష్టం లేకుంటే మేము అది అంగీకరించామని చెప్పండి, తెగేసి రాసి పెట్టండి నోటీస్ బోర్డు పైన, మేము దీన్ని అంగీకరించడం లేదని ముందే చెప్పండి. లేదా ప్రభుత్వం ఈ ఆసుపత్రి ఈ సేవ అందించాలి అంటే మరోసారి చెప్తున్నా, ఖచ్చితంగా వారితో అంగీకారానికి రండి. ఆ అంగీకారం వచ్చిన తర్వాత ఆ నిబంధనలను వాళ్ళు అంగీకరించకపోతే ఈ ఇద్దరి మధ్యన ఒక కాంట్రాక్ట్ ఒప్పందం కదా, ప్రభుత్వం వారికి డబ్బులు చెల్లించడము, తమ వంతు బాధ్యత ప్రభుత్వం ఖచ్చితంగా నిర్వహించి తీరాల్సిందే. దీంట్లో ఏ రకమైన రెండో అభిప్రాయం ఉండాల్సినటువంటి పని లేదు. కానీ ముందు వైద్య సేవ అందించాల్సినటువంటి బాధ్యత అంగీకరించిన ఆసుపత్రికి ఉండాలి. ఆ ఆసుపత్రి అట్లా అంగీకరించకుండా ఉంటే ఆ ఆసుపత్రుల పేర్లు ఇక్కడున్నా అది ఎవరికి ఉపయోగపడేది కాదు. దీనివల్ల వచ్చే ప్రయోజనానికన్నా ఎక్కువగా సీనియర్ సిటిజన్స్ను ఆవేదనకు, నిరాశకు, అనవసరమైన శ్రమకు, ఈ కార్డును ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎవరిని అడగాలి, ఏ సెంటర్కి వెళ్ళాలి, ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అసలు ఎందుకు ఆ కార్డు ఇవ్వడం ఖచ్చితంగా అవసరమైతే ఆధార్ ఆధారంగా మీరే ఇవ్వండి. అసలు ఆధార్ చూస్తే చాలదా, మరో కార్డు ఎందుకు? దాంట్లో వయస్సు తెలియజేసేటువంటి విషయం ఉంటుంది కదా. కాదు, ఒక మాట మీరు అనొచ్చు, ఈ పథకం కానీ ఇట్లాంటిది మరో పథకం ఉన్నట్టయితే అది కానీ, ఈ రెండిట్లలో ఏది మంచిదని మీరు అంగీకరిస్తే ఆ అంగీకారం తెలపాల్సిన లాంటి విషయాలు ఉంటాయి కనుక కార్డు అవసరమని చెప్తున్నారనుకోండి. అవన్నీ ఆధార్కు అనుసంధానం చేసి అది తెలియజేసి ఆయా వ్యక్తులు ఏది అంగీకరిస్తే ఆ కార్డు వారికి అందజేయవచ్చు కదా. కార్డు లేకుండా ఆధార్లోనే నమోదు చేసి ఆరోగ్య సేవలు అందించాలి అని నిజంగా అనుకుంటే, చిత్తశుద్ధి ఉంటే అందించవచ్చు కదా. కనుక మరీ మరీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నది, ఇటు నుంచి ఆలోచించండి, 70 ఏళ్లు దాటిన వారి సంగతి ఆలోచించండి, ఆ పథకంలో ఉన్నటువంటి లొసుగులు ఆలోచించండి, ఈ కార్డులు డౌన్లోడ్ అవ్వకుండా ఉంటే వచ్చే ఇబ్బందులు ఆలోచించండి, ఆసుపత్రులు తిరస్కరిస్తే పడే ఇబ్బందులు ఆలోచించండి, వీటన్నింటినీ సరిచేయండి. ఆ సరిచేయడం ఒక 10 రోజులు, 15 రోజులు, నెలలను ఎప్పుడు చేస్తారో తెలియజేయండి. ఆ సన్నద్ధత అయిన తర్వాతనే మరోసారి ప్రకటించండి ఈ పథకాన్ని. అంతేగాని పథకం ప్రకటించాము, అమలు అవుతుంది, ఇన్ని లక్షల మందికి కోట్ల మందికి లబ్ధి చేకూరుతుంది అంటే అది గణాంకాలు చెప్పుకోవడానికి ప్రభుత్వానికి సంతృప్తినిస్తుందేమో కానీ ప్రజలకు ఆవేదననే మిగులుస్తుంది. దయచేసి ఆలోచించండి. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. తర్వాత మన ఈ డిమాండ్ ప్రభుత్వం దాకా చేరాలి, చర్చించాలి, అడగాలి. అంతేగాని ఆవేదన చెంది అనవసరంగా ఆరోగ్యాలు పాడు చేసుకోవాల్సినటువంటి పని లేదు. కనుక ఎక్కువ మందికి ఇది షేర్ చేస్తూ ఉండండి. మీరు ఈ ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేస్తే మీకు ధన్యవాదాలు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. దానికి ఏమి డబ్బులు చెల్లించాల్సినటువంటి పని ఏం లేదు, అది ఉచితమే, మీకు తెలుసు. అంటే ఎక్కువ మందికి ఈ విషయం తెలిస్తే, ప్రభుత్వ వర్గాల వారికి కూడా తెలిస్తే మనకు మంచిది కదా. అయితే ప్రభుత్వ వర్గాల వారికి అవసరమయ్యేటువంటి భాష ఇంగ్లీష్లో కూడా కొందరికి అర్థమవుతుంది, తెలుగు అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు. కనుక మా ఛానల్ PSM స్పీక్లో ఇంగ్లీష్లో కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాను. ధన్యవాదాలు.